ఓం శ్రీ మాత్రే నమః. జులై ముప్పై ఒకటి ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారి ఒక్క పని చేస్తే చాలు మీ జీవితంలో అదృష్టం వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయం నుండి కూడా అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వృశ్చిక రాశి వారి జీవితం నుండి బయటకు వెళ్ళిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి దరిద్ర సమస్యల నుండి బయటపడటం వల్ల వృశ్చిక రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి అభివృద్ధి అనేది పెరగటం వల్ల శత్రువులు, నరదిష్టి ప్రభావం కూడా విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి పని కూడా పూర్తవుతుంది, కానీ ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు మీ చుట్టూయే తిరుగుతూ ఉంటారు. ఏదో ఒక విధంగా ప్రతి దానికి మీకు అశుభం పలకడం, ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. ఇటువంటి వాటి నుండి బయటపడడం కొరకు వృశ్చిక రాశి వారు ఒక పని చేసినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా తీసుకునేటువంటి విషయాల్లో నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ సమయంలో కొంతమంది మీకు తప్పుడు సలహాలు ఇచ్చి తప్పుదారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. అత్యాశకు చూపించి కొన్ని విషయాల్లో మీతో పెట్టుబడి పెట్టించి మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడుల విషయంలో ఎంతో తెలివిగా ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు ఒంటరిగా కన్నా పార్ట్నర్ల ద్వారా వ్యాపారాలు ప్రారంభించుకున్నట్లయితే అనుకూలమైన పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అనుభవం లేని రంగాల్లోకి ప్రవేశించాలనుకునేవారు ఒంటరిగా కంటే పార్ట్నర్లతోనే ప్రవేశించడం మంచిది. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్నిటి మీద ఏమో ఆశ వదిలేసుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో దినదిన అభివృద్ధి ఉంటుంది. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా నిర్ణయాలన్నీ కూడా కలిసి రావడం, అలానే వేసుకున్నటువంటి ప్రణాళికల పరంగా పనులు చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు వీలైనంత వరకు కూడా విందు వినోదాలు కొంచెం దూరంగా ఉండటం మంచిది. కొన్ని విందు వినోదాల్లో మీకు అవమానం జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే కొన్ని ప్రదేశాల్లో కావాలని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని గాయపరిచే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వారికి ఆ ప్రయత్నాలు కలిసిరాక బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పై స్థాయి అధికారుల యొక్క సహకారం మీకు విదేశాలకు వెళ్ళడానికి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. వెళ్ళిన పని జరగకపోవడం లేదా ప్రయాణాల్లో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశికి సంబంధించి విద్యార్థులకు అనుకూలంగానే ఉండబోతుంది. విద్య పరంగా మాత్రం చాలా అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులు గత కొంతకాలం నుండి కూడా విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల కానీ కుటుంబ సమస్యలు లేదా ఇతర స్త్రీ పురుష సమస్యల కారణంగా విద్యలో దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కానీ ఈ సమయం నుండి కూడా విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. తాము కెరియర్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల సహకారం నిరంతరం తీసుకుంటారు. ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల వీరు తీసుకునేటువంటి చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నతమైన కోర్సుల్లో ప్రవేశాలు కోరుకుంటూ ఉన్నారో వారి కల ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా చాలా వరకు వివాదాలు ఎక్కువగా ఉంటాయి. బయట వ్యక్తుల కారణంగా మీకు వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో ఎప్పుడైనా వివాదం అయినా కూడా బయట వ్యక్తులతో వాటిని అస్సలు చర్చించవద్దు. అలానే కుటుంబ వ్యవహారాలు బయట ప్రదేశాల్లో కూడా ఎక్కువగా ప్రస్తావించకపోవడమే మంచిది. తోబుట్టువుల మధ్య ముఖ్యంగా వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కానీ సమయాన్ని కేటాయించకపోవడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వివాహ ప్రయత్నాల్లో చిన్న చిన్న ఆటంకాలు అయితే ఖచ్చితంగా ఏర్పడతాయి. కానీ మీరు భయపడకుండా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి ఉంటుంది. అలానే రాజకీయస్తులకి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయ పరంగా మీకు కొంతమంది వ్యక్తుల వల్ల శుభవార్తలు అలానే సహాయ సహకారాలు సరైన సమయానికి అందుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. అలానే కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకున్న విధంగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి నరదిష్టి, నరఘోష, శత్రుభయం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం. వాటి నుండి బయటపడడానికి చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. దీని కొరకు వృశ్చిక రాశి వారు తొమ్మిది నల్ల మిరియాలు తీసుకుని వాటిని కాల్చి పొడి కింద చేసి ఆ పొడిని గుప్పెట్లోకి తీసుకుని ఇంటి బయటకు వచ్చి దక్షిణం వైపు తిరిగి ఆ పొడిని గాలిలోకి వదిలేసి మాకున్నటువంటి శత్రు సమస్యలు కానీ నరదిష్టి, నరఘోష సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని ఇష్టదైవాన్ని కోరుకోవడంతో పాటు శని భగవాన్ని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్పులు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.